జూబ్లీహిల్స్ బైపోల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు పట్ల హర్షం వ్యక్తం చేస్తూ నేడు నగరంలోని ఇందిరా చౌక్ వద్ద కాంగ్రెస్ నేత ఎమ్మెల్సీ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు పట్ల హర్షం వ్యక్తం చేస్తూ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి కార్యాలయం వద్ద D C C working president Komatireddy Padmakar Reddy ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు జూబ్లీ హిల్స్ కాంగ్రెస్ పార్టీ మరి విజయ ప్రథము అనేది ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారి యొక్క సుపరిపాలనకి నిదర్శనంగా మేమందరం భావిస్తున్నాం. మరి ఎన్నికల ముందు కూడా చెప్పారు ఇది ఒక రిఫరెండం అని చెప్పేసి. ఇవాళ ప్రతిపక్షాలు ఏ మాట చెప్తే చూడాలి మనం. ఇవాళ అత్యంత భారీ మెజార్టీతోటి మొదటి రౌండ్ నుంచి ఇప్పటి వరకు ఇప్పుడు ఎనిమిదవ రౌండ్ చివరి వరకు ఇరవై ఒక వేల నాలుగు వందల తొంభై ఓట్ల మెజారిటీతోటి మరి మా నవీన్ యాదవ్ గారు ఆధిక్యంలో ముందుకు దూసుకొని వెళ్తున్నారు. ఇవాళ మా యొక్క సంక్షేమ పథకాలు, రేవంత్ రెడ్డి గారి యొక్క స్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అనేది ఇవాళ ప్రజల్లో లోపలికి చొచ్చుకొని వెళ్ళింది. ఇవాళ ఇంకొకటి కూడా ఈ ఎన్నికతోటి మనకు తేటతెల్లం అయిపోయింది. మరి బీజేపీ బీఆర్ఎస్ రెండు కూడా కలిసికట్టుగా ఉన్నా కూడా కాంగ్రెస్ ఏమి చేయలేకపోయినా కూడా ఇవాళ ఈ రిజల్ట్ తోటి మనకు అర్థమైపోయింది. కాబట్టి రాబోయే రోజుల్లో మరి లోకల్ బాడీ ఎన్నికలు కావచ్చు, ఏ ఎన్నికైనా పర్లేదు, కాంగ్రెస్ పార్టీ ఇదే విధంగా సత్తా చాటుతుంది అని చెప్పేసి మరి రాబోయే రోజుల్లో మరిన్ని పథకాలు కొత్తవి కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మన ముఖ్యమంత్రి రెడ్డి గారి ఆధ్వర్యంలో ముందుకు వెళ్తున్నాం. ఈ సందర్భంగా ఈ గెలుపును ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే బీసీ నవీన్ యాదవ్ గారికి ఒక నమ్మకంతో ఇచ్చారో మరి అదేవిధంగా ఒక గెలుపు కూడా తీసుకువచ్చారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇదే స్లోగన్ తోటి ముందు ముందు ఎన్నికల్లో కూడా వెళ్తారని చెప్పేసి మరి ఈరోజు బాలల దినోత్సవం, ఈ విజయాన్ని బాలలకు అంకితం చేస్తూ.